ఆహా ఎంత ప్రశాంతంగా ఉంది పొద్దున్నే రోజు వచ్చే ఒక గంటకు వచ్చుంటే ఈ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ కావచ్చు దాంతోపాటు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటే బాడీ కూడా పులకరిచ్చింది ఏముంది ఫిగరు సూపర్ అబ్బా సూపర్ అంత సూపర్ బా నందా బాగుండావా సూపరా బాగున్నా రేపు పొద్దున్న ఎట్లా వాకింగ్ కి వచ్చి కూర్చున్నా ఎట్లా చేయాలన్నా నేను ఈ టార్చర్ భరించలేక పోతున్నా నన్నా లే తిక్కనా కొడకా ఎందుక నువ్వు టెన్షన్ పడొద్దు అంత టెన్షన్ ఎందుకు పెట్టుకుంటానో నువ్వు ఎవ్వరిని అడిగినా ఒక రూపాయి ఇవ్వడం లేదు నా ఏం చేయలేన ఒక్కడన్నా హెల్ప్ చేస్తాను అడనా నా మగానికి లే తిక్కనా కొడుకా నువ్వంతా ఏం బాధపడద్దు టెన్షన్ పడుకోకుండా ఉంటే అదంత కదా ఏడో ఒకసారి వస్తుందిలే యాడ్నించి వస్తుందన్న నాకు ఇంత టార్చర్ అనిపిస్తానని తెలుసా రోజు రోజుకి నేను క్షీణించి పోతానన్న ఇంతే నా ఈ ప్రెజర్ నేను తట్టుకోలేను నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతానా నా వల్ల కాడం లేదు అసలు లే తిక్కన కొడుకో ఏం మాట్లాడతాను అన్ని గబ్బు పనులన్నీ చేసేట్లున్నావు నువ్వు పనికి పనుల మరి ఏం చెయ్యలే పరిస్థితి ఉందన్నా నువ్వు అట్లా తిక్కు పనులన్నీ చేసినావు నాయని చెప్తా నేను పనికి ఏమైంది నా నీకు ఎందుకు లేనా ప్రశాంతం నువ్వు రీల్స్ చూసుకోనా మా సమస్యలు మాకున్నాయి అంతేలేనా నీకు సంబంధం లేదులేనా రీల్స్ నువ్వు చూసుకున్నా ఎందు ప్రశాంతంగా కూర్చున్నావు నిలనా నా వల్ల కావడం లేదన్నా ఏందన్నా నాకు ఈ పరిస్థితి ఏం బాధపడద్దు బాధపడినంత మాత్రాన మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతా అనుకుంటానా నాకు పరిష్కారం దొరకలేదన్నా ఏం చేయమంటా నాకు చచ్చిపోవడం తప్ప ఏది లేదన్నా మరొక ఆప్షన్ లే గబ్బు నా కొడక ఇట్లా పనులన్నీ చేయొద్దు వా నువ్వు ఎట్లా అట్లా వస్తుందిలే దేవుడు ఉన్నాలే మనకి యాడ్ నుంచి వస్తాది నా నువ్వు నాకు కనీసం హెల్ప్ చేయాలి నువ్వని చేయకూడదు నా నేను ఇంకేం చేయాలన్నా బాబు ఏందా ఏంది సుబ్బు ఏంది ఏదైనా చేసుకుంటా ఏదైనా చేసుకుంటా అంటాడు ఏమైంది బాబు ఏమైంది చెప్పు నీకు ఏమన్నా నా చేత హెల్ప్ హెల్ప్ ఏమన్న చేయమంటే చేస్తానప్పా ఎందుకు అంత బాధపడతాను అసలు చచ్చిపోతానికి ఇచ్చిపోతాను అనేది ఏంటి ఊరిక ఉండు ఆ మాట తిక్క తిక్క మాట అని మాట్లాడద్దు ఈ వయసులో ఉండే పిల్లలకు వేడు ఎక్కువ ఏందంటే అది మాట్లాడతాను ఊరికే ఉండను ఏమైంది చెప్పు అన్న మీరు ప్రశాంతంగా ఎందుకని అట్లా తరకాలు తింటారు మాకి నాన్న మీరు ఏందో చూసుకుంటాను అన్న నువ్వు ప్రశాంతం కూర్చోనా నువ్వు ఏమి ఇన్వాల్వ్ కావద్దు లేదా నందా నువ్వు బాధపడుతులేదా ఎందుకు అంతగా ఏడుస్తున్నావు నువ్వు అయ్యో మనం మనుషులం స్వామి ఒకరికొరు సహాయం చేసుకోకపోతే ఎట్లా మరీ తెక్కి తెగ ఉన్నావే ఏం చూపు అప్పులో చచ్చిపోతానికి ఇచ్చిపోతానంటే నీకెందుకు ఎందుకు చెప్పండి నా చేత నేను సహాయం ఏమైనా చేయమంటే చేస్తాను ఏదన్నా ఎవరితో మాటలు చెప్పించేది ఉందా లేదంటే ఏదన్నా పోలీసులతో పని ఉందా లేదంటే ఎవరితో మీటింగ్ చెప్పించేది ఉందా పంచాయతీ చెప్పండి హెల్ప్ చేస్తా అంటాను కదా ఎందుకు నువ్వు అంత నా నాకు పదిహేను లక్షలు అప్పు నేను తీర్చలేవు కదా ఒక రూపాయి కూడా నీ పన్ను చూసుకోనా ఇందుకు ఎట్ల తాలకు వెళ్ళి తింటాను ఆ అంటే మమ్మల్ని పిల్లనా కొడుకు ఊకే ఉండుకోకుండా వాడేమో ఊహిపెట్టి వెళ్ళిపోయినాడు వీడేమో డబ్బులు ఇస్తే ఇల్లు అమ్మి కట్టాలని అనుకుంటున్నాడు కానీ ఏం చేస్తాము అయ్యో ఇల్ల అమ్మకానికి పెట్టినావా సరే డబ్బులు వస్తాయి కదా అవి సర్లే బాబు నువ్వు సూసైడ్ అని మాట్లాడద్దు ఆ నా దగ్గర ఇప్పుడు ఒక ఐదు లక్షలు బ్యాంక్ లో ఉంది నీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ ఆ తీసుకో నువ్ సూసైడ్ అని మాట్లాడదు వయసులో ఉండే పిల్లలు అట్లా మాటలు మాట్లాడకూడదు అర్థమైతుందా ప్రశాంతంగా ఉండు పాపం ఎన్ని కష్టాలు వచ్చినా చూడు అన్న మమ్మల్ని ఏం సుబ్బు ఇంత మాటలు అవన్నీ ఏం వద్దు భయపడద్దు కానీ ఐదు నీకు అకౌంట్ నంబర్ పంపించి నాకు మెసేజ్ పెట్టు పంపిచ్చేస్తాను నువ్వు అంత భయపడాల్సిన పనిలా జీవితం చాలా విలువైంది ఆయన డబ్బుల కోసం దానికోసం భయపడద్దు నీ ఇండ్లు అమ్ముడు పోతానే నాకు ఫస్ట్ అప్పు కట్టేసి సరిపోతాడు ఇండ్లు అమ్ముడు పోయిన వెంటనే ఇచ్చేస్తాను అన్నా నీకు చెప్పు సుబ్బు నువ్వు పక్కనే ఉన్నావు అప్పుడు థ్యాంక్స్ అన్న అసలు నువ్వు ఈ పొద్దు లేకపోయినంటే మా వాడిని ఏ పరిస్థితుల్లో చూడాల్సి వచ్చినావు అసలు అసలు ఏ పరిస్థితుల్లో చూడాల్సి వచ్చినావు సైడ్ మనుషులు సుబ్బు లేదన్నా లేదన్నా నిజంగా నందా దేవుడు యాడో ఆ పైన ఉంటాడు అది ఇదని అంటారు కానీ మనసు స్పందించింది అంతే లక్షలు ఇమిడియట్ గా ట్రాన్స్ఫర్ చేస్తా రిజిస్టర్ అయితే వచ్చేస్తాయి వచ్చింది వచ్చిందిలే అకౌంట్ నెంబర్ వచ్చిందిలే దీంట్లో యాడ్ చేసుకుంటాను బెనిఫిషరీ లెక్క తర్వాత నీకు సాయంత్రం ఆర్టీ చేసేస్తారు ఐదు లక్షలు జీవితం చాలా విలువైంది నాన్న గుర్తు పెట్టుకో లే నిందా లేదా అన్న ఇది ఒక ఫోటో తీసుకో ఫస్ట్ కడిగిచ్చేసి లేదన్నా ఫస్ట్ కడిగి చేసి ఇంట్లో వేసుకొని దండ అన్నకి అన్న ఫోటో ఏం సాయంత్రం ఐదు గంటల వచ్చేసింది నీకు ఫోన్ పే అకౌంట్ కి ఏం పిల్లడు పిల్లోడు పొగుడుతుంటే నాకే ఉబ్బి తప్పిపోయిపోతే నా ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాడంట అమ్మాయకుడు అయినా ఎవరన్నా కానీ కష్టాల్లో ఉంటే నా మనిషి ఇది కూడా అట్లా స్పందిస్తాంటది ఏ ఏం మనల్లు బాగుండావా ఏం ఏం ఇట్లా చెబ్బా ఏం విశేషాలు ఏం ఏదో మేము అంత పాపర్ పట్టుపోయినా వాడినే నా చానా ఇబ్బందిగా ఉంది అడిగ్గా కట్టుకోలేదు పదివేలు ఉంటే నా అట్లా ఊరికోకే లెక్క ఎత్తుకు వచ్చినావా నువ్వు ఆ ప్రామిస్ అంటే నాకు కావాల్సిన మా ఇంటి ఓనర్ నెంబర్ ఇస్తా ఫోన్ చేసి అడుగున్నా కానివ్వ నీకు ఐదు వేలు ఇచ్చినా పావులు ఇచ్చినా కూడా ఎనికి రాదు నీకేంటికి ఇస్తావు అనుకుంటున్నావు బుద్ధి ఉండాలి అడుక్కునే దానికి వయసులో ఉన్న పిల్లలను కష్టపడి పని చేసుకోకుండా ఏంటి అప్పులు చేసుకుంటే బతికేది ఏం ఆలోచన ఉండదా మీకు కష్టపడాలని తెలియదా నీకు పోవా నువ్వు పోవా వడ్డీ ఏమి లేవు గానీ ఆ ఐదు వేలు ఇల్లు అంటే ఐదు వేలు ఊరికే వచ్చి చెట్లు కాసింది అనుకోండి ఐదు వేలు ఎంత కష్టం అనుకోండి ఐదు వేలు సంపాదించాలంటే పో వయసులో ఉండే పిల్లలు పో కష్టపడి సంపాదించకపోండి అప్పు కాలంటే అప్పు పా నేను చాలా కష్టాల్లో ఉన్నానని కనీసం అడుక్కున్నా గానీ నా మీద కనికరంగా చూపించడం లేదు ఏందో మళ్ళీ గొనుక్కుంటూ గొనుక్కుంటూ పోతాను చూడు సిగ్గులేనాడు

హరివన్నతో ఐదు లక్షలు ఇప్పించుకున్నారు ఆ ఆయన మీకు ఐదు వేలు అడుక్కున్నా కానీ ఐదు లక్షలు ఆయన అంటే నేను ఇంటి బాణకి తక్కువ వచ్చింది రెండు నెలలకు వడ్డీ చేసిస్తాను ఐదు వేలు ఇందా అంటే ఆ పిసిన్గుట్టడు ఐదు వేలు కాదు కదా ఐదు రూపాయలు కానీ మీకు ఐదు లక్షలు ఇచ్చినారంటే నాకు ఆశ్చర్యం అవుతుంది అబ్బా మేము అడుక్కోలే ఆపే అడుక్కొని అడుక్కోని ఇచ్చినాడు మన నందాలని టాలెంట్ అట్లా ఇట్లా లేదు సైబర్ స్కామ్ అంటారు దీన్నే అది నేర్చుకోలేదు అసలు టాలెంట్ ఉండాలి అని అన్నా నీకు వయసు వచ్చింది కానీ మైండ్ పెరగలేదన్న ఎదుటూ ఇమోషనల్ తో కుట్టాల గానీ నువ్వు అడగకూడదు అడగకూడదన్న ఇప్పుడు జాలి కరుణ దయ మనం పుట్టించుకొని తీసుకోవాలన్నా ఏందో ఏం మాట్లాడుతున్నారు నాకు ఐదు వేలు పుట్టక నేను సచిపోతా అంటే మీరు మళ్ళా దయ జాలి కరుణ అని మళ్ళా పెద్ద పెద్ద డైలాగ్ చెప్తున్నారు తిక్కమాగ్ మనకి ఐదు లక్షలకి ఇటుబాటు అయింది కదా వేలు ఇచ్చేద్దాం ఇచ్చాయే మీరే నిజంగా అంటే మీరే నేలరా పిల్లను అయినా నువ్వు మేలు ఆఫీస్ కొట్ట ఐదు వేలు అయితే ఐదు రూపాయలుగా నీళ్ళ మీరన్న కనీసం ఐదు వేలు ఇస్తన్నారు సుబ్బుగాడు నన్న ఇద్దరు ఫోన్లు ఎత్త డైరెక్ట్ బ్లాక్ చేసి వచ్చిన ఏందబ్ అసలు అనవసర నా అంతటి నేను టెంప్ట్ అయిపోయి వాళ్ళ కష్టాలు పొంగిపోయి ఆ కదిలిపోయి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసి నా కొడుకులు ఇద్దరు మోసం చేసినారేమో వాడిని అందగాన్ని చూస్తే కొంపే లేదంటే ఇంకమ్మ ఇప్పుడు పడతాడప్ప నాకు నెంబర్లు బ్లాక్ చేసినారు ఊర్లో లేరు పాపం ఈ సుబ్బు అనిల్ గారు చనితే వానికి డబ్బులు ఇచ్చిన మాట ఆ పాపం దగ్గర ఐదు లక్షలు పాయా ఏందబ్ మనం తినక మన కొంపులో వాళ్ళు తినక ఉత్తకుండానికి ఐదు లక్షలు పాయా వాడు కూడా దినిపాయా ಅಂತ ಮೋಸಂ ಸ್ವಾಮಿ ಇದೆ ಥೂ ಥೂ ತು